టన్నెల్ విజన్లా కాకుండా బ్రాడ్ బేస్ థింకింగ్ ఉన్నప్పుడు ఆ ఒక్క స్పెషాలిటీలో బాడీ అనేది గుండె అంటే గుండె ఒక్కటే ఉండదు.
అవును.
గుండెకి కిడ్నీకి రిలేషన్ ఉంటుంది, గుండెకి లివర్కి ఉంటుంది, గుండెకి అన్నిటికీ body is a it's a connection, complete whole.
Correlated.
So అట్లా అలా మనం ఆ స్ట్రెస్ వచ్చినప్పుడు యూజువల్గా మన పాత ప్రిన్సిపల్స్ అన్నీ హెల్ప్ చేస్తాయి. బట్ ఆ స్ట్రెస్ని తట్టుకోవటం అనేది అంటారా, ఆ టైంలో ఎనర్జీ ఎలా వస్తుంది అన్నారు అనుకోండి.
ఆ!
నేను ఒక పేషెంట్కి ఆపరేషన్ చేశాను, పన్నెండు గంటల ఆపరేషన్, పన్నెండు గంటల ఆపరేషన్.
ఓహ్ my God! ఏం సర్జరీ సార్ అది?
అది ఆ అబ్బాయి ఏం ఏం అబ్బాయి అంటే పదహారేళ్ళ అబ్బాయి, టెన్త్ ఫెయిల్ అయ్యాడు, గన్నవరంలో ఉంటాడు.
ఓహ్! హ్మ్.
సో రెండు వేల పదిలో చేశాను, పదకొండులో అది.
హ్మ్.
తను రెండు వేల పదకొండులో యాసిడ్ తాగాడు, వాళ్ళ నాన్న తిట్టాడని.
అయ్యయ్యో!
యాసిడ్ తాగితే ఏమైంది? యాసిడ్ అనేది గుర్తుపెట్టుకోండి, it is a fire in liquid form అంటారు.
హ్మ్.
Acid is a fire in liquid form.
Liquid form.
అంటే ఇప్పుడు మనకి కాలిపోతే ఎలా అవుతుంది, మొత్తం ఇక్కడ చాలామంది కిరోసిన్ పోసుకుని కాలు పెట్టుకుంటారు, పెట్టుకుంటే ఇదంతా కాలిపోతుంది, నార్మల్ చర్మం అంతా పోయి స్కార్ వచ్చేసి ఇది స్కార్ కంట్రాక్ట్ అయ్యి ఇలా బిగుసుకుపోద్ది.
హ్మ్. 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 ఇలా అయిపోతుంది.
ఈ ఈ భుజ ఇది అనేది ఇక్కడికి వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది, వాళ్ళు ఇంకా లేపని కూడా లేపలేరు.
యెస్. కరెక్ట్. కరెక్ట్. అవును.
అలాగే it's a liquid fire, fire ఎలా ఉంటుందో అలా లోపల అన్నవాహిక అంతా కాలిపోద్ది, కాలిపోయి స్కార్ వచ్చి మూసుకుపోద్ది.
ఆ!
సో నా దగ్గరికి ఎలా వచ్చాడంటే ఒక మగ్గు పట్టుకొచ్చాడు, అంటే ఉమ్ము కూడా మింగలేడు.
హ్మ్. హ్మ్.
రోజుకు లీటర్న్నర ఉమ్ము తయారవుద్ది ప్రతి మనిషికి, మనం మింగుతాం కాబట్టి మనకు తెలియదు ఎప్పటికప్పుడు.
ఓకే. రైట్.
ఆ లీటర్న్నర ఉమ్ము కూడా మింగలేక మగ్గులో ఊసుకుంటా వచ్చాడు అనమాట. సో ఆ టైంలో తనకి ఇంక ఇక్కడ నుంచి ఫుడ్ వెళ్ళట్లేదు, అందుకని ఒక చిన్న హోల్ వేసి డైరెక్ట్ పేగులోకి ఒక పైప్ వేశారు ఫుడ్ ఇవ్వటానికి.
హ్మ్. హ్మ్.
అది బయట జరిగిపోయింది, బయట జరిగిపోయింది. ఆల్రెడీ యాసిడ్ తాగి రెండు నెలలు అయిపోయింది. అతను ఒక అరవై ఐదు కేజీలు డెబ్బై కేజీలు ఉండేవాడు, ముప్పై ఐదు కేజీలకు వచ్చేసాడు ఫుడ్ లేక.
అబ్బా!
ఈ పైప్ ఉంది కదా, పైప్లో పెరగాలి యాక్చువల్గా, కాకపోతే ఒక చిన్న కిటుకు అనమాట.
హ్మ్.
పైప్లో పైప్ వేసేసారు, ఫుడ్ తీసుకోండి అని చెప్పి చెప్పేశారు. ఎలా అని చెప్పలే, ఫుడ్ ఇస్తే అది కాదమ్మా పైప్ ఉంది కదా, బరువు ఎందుకు పెరగలేదు, వన్ వన్ మంత్ అయిపోయింది అని అడిగాను.
హ్మ్.
దీంట్లో ఫుడ్ ఇవ్వగానే విరోచనాలు అవుతున్నాయండి అని అంటున్నారు.
ఓహ్!
దీంట్లో ఏంటంటే నోటి ద్వారా మనం కేజీ షుగర్ తినుకున్న బాడీ తట్టుకుంటుంది, ఎందుకంటే స్టమక్లో ఒక స్పింక్టర్ ఉంటుంది, అది క్లోజ్ అయ్యి ఐదు నిమిషాలకు ఒకసారి ఐదు నిమిషాలకు ఒకసారి కొద్ది కొద్దిగా రిలీజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ పైప్ అనేది డైరెక్ట్ చిన్న పేగులోకి వేసాం. చిన్న పేగులోకి వేసినప్పుడు ఏంటి, చిన్న పేగు cannot take sugar, sugar sugar ఉన్నది వేస్తే కనుక వెంటనే విరోచనాలు అయిపోతాయి.
రైట్. oh!
వాళ్ళు రోజు పాలే ఇస్తున్నారు, కానీ పాల్లో షుగర్ వేసి ఇస్తున్నారు. షుగర్ వేసి ఇస్తే ఏముంది, వెంటనే విరోచనాలు అయిపోతున్నాయి.
ఓకే.
విరోచనాలు అవుతున్నాయి అని చెప్పి దీంట్లో సరిగ్గా ఎక్కువ ఇవ్వట్లేదు, ఇది ఎక్కువ ఇస్తే ఎక్కువ విరోచనాలు అవుతున్నాయి అని.
అయ్యయ్యో!
సో సరిపోట్లా, మనిషి తగ్గిపోయాడు.
ఆ!
ఇప్పుడు ఇది సరిచేయాలంటే పెద్ద పేగు అంటే కోలన్, విరోచనం ఉండే పేగుని తీసి మొత్తం క్లీన్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి వేస్తాం.
హ్మ్. హ్మ్. అబ్బా!
అది వేస్తే నార్మల్గా మింగుతారు వాళ్ళు నోటి ద్వారా.
ఓకే.
సో అది పన్నెండు గంటల ఆపరేషన్. ముప్పై కేజీలు ఉన్నాడు ఆపరేషన్ చేస్తే చచ్చిపోతాడు.
హ్మ్.
కాబట్టి నే నేను ఒకటే చెప్పాను, మా మీరు చేస్తున్న తప్పు ఉంది, మీరు ఒట్టి పాలు పచ్చి పాలు ఇవ్వండి, ప్యాకెట్లోంచి తీసిన తీసినట్టు అవి ఆల్రెడీ ప్యాస్చరైజ్డ్ మిల్క్, దాంట్లో ఏ పొడి కలపొద్దు, చుక్క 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 ఇరవై నాలుగు గంటలు ఒక్కొక్క చుక్క సెలైన్ వెళ్తుందో అలా పెట్టండి, ఒకేసారి ఇచ్చి ఆపటం అలా చేయకండి, షుగర్ అసలు కలపకండి అని చెప్పి మీరు ఇది చెయ్యండి, మీ బాబు కట్టి ఖచ్చితంగా బతుకుతాడు అని చెప్పాను.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ పేషెంటు వాళ్ళ పేరెంట్స్ అంతా షార్టెడ్ ఎమోషనల్లీ, నలభై కేజీలు తగ్గిపోయిన తర్వాత నేను చెప్పాను, ఇది కనుక పాటించు నీకు మంచి జరుగుద్ది అని, నువ్వు ఖచ్చితంగా బతుకుతావు నోటి ద్వారా మీ అని చెవు దగ్గరికి వెళ్ళి గట్టిగా చెప్పాను.
హ్మ్.
అంటే వాళ్ళకి ఆ నమ్మకం ఇవ్వటం కోసం అని చెప్పి అది చెప్పిన తర్వాత పంపించేస్తే వాడు నేను చెప్పింది చెప్పినట్టు చేశాడు.
హ్మ్. హ్మ్.
పద్నాలుగో పద్దెనిమిది కేజీలు పెరిగి వచ్చాడు నెల తర్వాత, నెల రెండు నెలల తర్వాత.
ఓహ్! Okay.
Now he's a position to operation తట్టుకునే శక్తి ఉంది.
ఆపరేషన్ తట్టుకునే శక్తి.
సో ఇప్పుడు ఆ ఆపరేషను కోలన్ బైపాస్ అంటారు. కోలన్ అంటే పెద్ద పేగు తీసి దాన్ని కంప్లీట్గా, పెద్ద పేగు మీటర్న్నర ఉంటుంది మనకి, మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత forty centimetres or thirty centimetres సరిపోతుంది.
ఓకే. ఓకే. హ్మ్.
మీటర్న్నరలో థర్టీ ఆర్ ఫార్టీ సెంటీమీటర్స్ తీస్తే మీటర్ మిగిలింది ఉంటుంది. ఆ పెద్ద పేగు తీసి పైది కిందది జాయిన్ చేసేస్తే పేగులో అంతా విరోచనం కిందకి వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
దీంట్లో ఏముండదు, వెంటనే క్లీన్ అయిపోతుంది.
హ్మ్.
క్లీన్ అయిపోయిన తర్వాత దాన్ని ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా హార్ట్ పక్క నుంచి తీసుకెళ్ళి ఇక్కడ పేగుకి ఇదంతా కాలిపోయింది కదా, కింద ఈ పా మంచి పేగు ఉన్నదాకా కుట్టేసాం.
హ్మ్. ఓకే.
అది పన్నెండు గంటలు పట్టింది నాకు.
హ్మ్. ఓహ్!
ఆ పన్నెండు గంటల్లో ఎలా వచ్చింది అంత ఎనర్జీ అంటే, మామూలుగా ఎప్పుడైతే మన పేషెంట్ ఒకళ్ళు మన కళ్ళ ముందు చావు బతుకులో ఉండి యంగ్స్టర్స్ ఉండి ఉంటే ఆటోమేటిక్గా ఎనర్జీ వచ్చేస్తుంది. సో మామూలుగా చేయలేం మనం, మామూలుగా చేయలేం. నేను చెప్పాను చూడండి, అడ్రినలిన్ హార్మోన్స్ రష్ అనేది ఉంటుంది.
అవును.
ఒక పులి చూపిస్తే టక్కుని చెట్టు ఎక్కేస్తాం, మామూలుగా ఎక్కలేము.
అవును.
అలా ఆ టైంలో అడ్రినలిన్ గష్ ఉంటుంది. అది అయిపోగానే పేషెంట్ బాగుంటే రిలాక్స్ అయిపోతాం, వీళ్ళు కంప్లీట్లీ నార్మల్కి వచ్చేస్తాం అనమాట.
రైట్.
సో బట్ ఆ ఎనర్జీ, ఆ స్ట్రెస్ని తట్టుకునే హార్మోన్స్ ఆ టైంలో వస్తాయి. పన్నెండు గంటలు నిలబడటం అంటే పట్టేస్తుంటాయి, ఆపకుండా పట్టుకుని ఉంటే ఒక పన్నెండు గంటల తర్వాత ఇలా ముడుచుకుందామన్నా ముడుచుకో, కాళ్ళు లాక్ చేసి ఉంచుతాం కదా కంటిన్యూస్గా, కాన్సన్ట్రేషన్ అంతా అక్కడ ఉంటుంది, వాళ్ళ లైఫ్ మీద ఉంటుంది అనమాట.
అవును. నిజం. నిజం. అవును. అవును.
అట్లా.
It's a great journey sir. కానీ ఆహ్, మీ వీడియోస్ తోటి ఏ పేషెంట్ మీ దగ్గరికి వచ్చినా హ్యాపీగా వెళ్ళగలడనే ధైర్యాన్ని మీరు ఇస్తున్నారు. That's that's wonderful really. Thank you sir. Thank you so much.
Thank you very much అండి. హాయ్ అండి, నేను మీ Ravikanth Kongara. So please subscribe to Signature Studios.